ఏమంటే మనిషి ముఖాన్ని చూస్తే ఏమర్థం అవుతుంది? ఏమర్థం కాకుండా ప్రేమ పుట్టడం ఏంటండి? పెళ్లి చూపులని అమ్మాయిని అబ్బాయిని ఇద్దరిని ఇద్దరు కూర్చోపెడతా చూసుకోండి అంటారు. ఏం చూసుకుంటారయ్యా? అవి పెళ్లి చూపులా? అవన్నీ పై పై చూపులు. వాటిని పెళ్లి చూపులు అనడానికి బదులు వాటిని పై చూపులు అంటే బాగుంటది. చూడగానే అబ్బాయికి అమ్మాయి నచ్చాలి. అందుకే ఏం చేస్తారు? అప్పటి వరకు ఒకలా ఉంటది అంతకు ముందు రోజు వరకు. ఆ రోజు మాత్రం ప్రత్యేకంగా తయారు చేస్తారు. ఎందుకు అంతగా ప్రత్యేకంగా తయారు చేస్తారు అమ్మాయిని ఆ రోజుకి? అంటే చూడగానే వాడు పడిపోవాలన్నమాట. నీ అందంతో వాడిని పడగొట్టాలమ్మా, నీ అలంకరణతో వాడిని పడేయాలమ్మా, మళ్ళీ లేవకూడదు వాడు. అంటే అర్థం ఏంటి? వాడు నో అని చెప్పకూడదు అనమాట. నిన్ను చూడగానే ఎస్ అని చెప్పాలమ్మా. నువ్వేం కంగారు అవ్వకు, నీ ఒంటి మీద ఏమి లేవనే కదా. అగో మన ఇంటి పక్క వాళ్ళకి లేవా, మన ఇంటి వెనకాల వాళ్ళకి లేవా, ఇంటి ముందు వాళ్ళకి లేవా, మొత్తాన్ని నాలుగు దిక్కుల నుంచి సేకరిస్తానమ్మా, అన్ని నీ మెడలో వేస్తానమ్మా, ఆ తర్వాత నీ మెడలో వేస్తానమ్మా, ఆ తర్వాత ఎలాగో వాడు నీ మెడలో వేస్తాడమ్మా, ఏంటిదమ్మా ఉరితాడమ్మా, ఇప్పుడేమో నేను నీకేశానమ్మా ఇవన్నీ గొలుసులు, ఆ తర్వాత వాడు నేను గొలుసు పట్టి లాగుతాడమ్మా, లేదంటేనేమో నువ్వే కాస్త మెలకువగా ఉంటేనమ్మా వాడినే గొలుసు పట్టి లాగేయమ్మా, నీ చుట్టూ కట్టేసుకోమ్మా నువ్వు నీ చేతికి. ఆహా, అందుకే అంటుంటారండి, ఏమండి వాళ్ళ భార్య అండి వాడిని కొంగు కట్టేసుకుందండి అంటారు. నిజమండి, ఈ రోజు జరుగుతున్నది అదేనండి. మనుషులు లక్ష్య పెట్టు వాటిని దేవుడు లక్ష్య పెట్టాడు. మనుషులు పై రూపమును లక్ష్య పెడతారు, అసలు దేవుడు పై రూపమును చూడడు. మరి ఇంతకీ దేవుడు లక్ష్య పెట్టేది ఏంటట? యెహోవా హృదయమును లక్ష్య పెట్టును. మనుషులు పై వాటిని చూస్తారు, దేవుడు దేన్ని చూస్తాడట? లోనున్న నీ హృదయమును చూస్తాడు. దేవుడు లోపల ఉన్న నీ మనసును చూస్తాడట. ఇప్పుడు నీ మనసు బాగుండాలా, పై రూపం బాగుండాలా చెప్పండి? ఏది బాగుండాలండి? అయినా ఏదో అలంకరించుకున్నంత మాత్రాన అందం అనుకుంటే పొరపాటండి. అలంకరించుకున్నంత మాత్రాన అందం వస్తుంది అనుకోవటం అది మీ పిచ్చి అది. ఎందుకంటేనండి అసలు అందానికి అలంకరణకు సంబంధమే లేదండి. అసలు కొంతమంది అలంకరించుకోకుండా అందంగా కనపడతారు, కొంతమంది ఎంత అలంకరించుకున్నా అసహ్యంగా ఉంటారు. అంటే అలంకరించుకోవటం వల్ల అందం వస్తుంది అనుకోవటం అన్నది అది మీ పొరపాటు. అది అయినా అలంకరణను అసలు పై రూపమును దేవుడు అస్సలు పట్టించుకోడు అంటున్నాడు. హృదయాన్ని బాగుండాలని చెప్పరాదు ఏమైనా? హృదయాన్ని అలంకరించుకోమని చెప్పరాదు, ఆత్మను అలంకరించుకోమని చెప్పరాదు, మనసును అలంకరించుకోమని చెప్పరాదు. పేతురు గారు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 1వ వచనం. చాలా మంది మా ఆయన మారట్లేదండి అంటుంటారు. అప్పుడు నేను చెప్పే సలహా ఏంటంటే, నువ్వే మారాలమ్మా అంటాను. ముందు నువ్వు మారమ్మా. నిజంగా నువ్వు మారగలిగితే మీ ఆయన కూడా మారతాడు. అదేంటండి అయ్యగారు నేను ఇంటికి వెళ్ళిన తర్వాత ఎప్పుడు ప్రార్థనలోనే ఉంటున్నానని నువ్వు అంటావేమో, అదేనమ్మా నువ్వు చేస్తున్న తప్పు. అందుకే మీ ఆయన మారటం లేదు. ఒక భార్యగా నీ ధర్మాన్ని, నీ డ్యూటీ నువ్వు సరిగా చేయగలిగితే వాక్యం లేకుండా కానీ నీ భర్తను కూడా నువ్వు రాబట్టవచ్చు అని నీ పవిత్ర ప్రవర్తన అన్నాడు. చూసారా, వాక్యం చెప్పకుండా కానీ నీ పవిత్రమైన ప్రవర్తనతో నీ భర్తను నీవు కాపాడుకోగలవు. ఒకవేళ జడలు అల్లుకొనుటయు అన్నాడు కనుక జడలు అల్లుకోవద్దు అని అక్కడ చెప్పాడు అని మనం కాసేపు అనుకుందాం. ఇప్పుడు జడలు అల్లుకొనుటయు అంట మాటకు అర్థం జడలు వేసుకోవద్దు అని ఒకవేళ అంటే, బంగారు నగలు పెట్టుకొనుటయు అన్నాడంటే బంగారు నగలు వేసుకోవద్దు అన్నదే ఒకవేళ సమాధానం అయితే, ఇప్పుడు మూడో మాట చూడండి, వస్త్రములు ధరించుకొనుటయు అన్నాడు. అంటే ఇప్పుడు వస్త్రాలు వేసుకోవడం కూడా మానేయాలా? అమ్మమ్మ వద్దు, అది మాత్రం కానివ్వండి. మరి అదేంటి, మన ఉన్నది ఏదైనా తోటలేం కాదు కదా. మరి ఇక్కడ వస్త్రములు ధరించుకొనుటయు అన్నాడు అంటే ఏదో చెప్పబోతున్నాడు, వాక్యం పరిపూర్ణం ఇంకా అవలేదు. అందుకే కామా పెట్టాడు. కామా అంటే కంటిన్యూషన్ అని అర్థం, ఫుల్ స్టాప్ అంటే ఆగమని. ఆయన ఈ అలంకరణ గురించి మాట్లాడు, నువ్వు ఎవరిని కాపాడగలవు చెప్పు? ఎంతమంది ఆత్మను రక్షించగలవు? దేవుని వాక్యం చెప్పయ్యా. ఆ వాక్యముతో వాడి మనసు మారేటట్టుగా ఉండాలి. ఆ మారు మనసు వాడిని పరలోకాన్ని నడిపించగలదయ్యా. అలంకరణ గురించి ఎందుకంత అవసరమా? దాన్ని ఎందుకంత రాద్ధాంతం చేస్తున్నారు? కేవలం వీటి మీదనే మీరు మనసు పెట్టక అని అర్థం అక్కడ. కేవలం ఎంతసేపు జడల గురించి, ఎంతసేపు బంగారం గురించి, ఎంతసేపు బట్టల గురించే మీ మనసు పెట్టక. అమ్మా స్త్రీలారా, మీకు ఒక దండం, ఇవంటే మీకు ఎంత ఇష్టమో నాకు బాగా తెలుసు. ఎంతసేపు మీరు వీటి గురించి మీరు ఆలోచించి ఆలోచించి మీకున్న సమయాన్ని అంతా మీరు ఎందుకు వృధా చేసుకుంటున్నారు? ఈ మధ్యకాలంలోని జడల గురించి అంత తలపోటంటే, దీనికి కూడా అంటే ఫ్యాషన్ డిజైనింగ్ అనే కోర్సు వచ్చిన తర్వాత జడలు కూడా రకరకాలుగా వేయటం ప్రారంభించేశారు. అంత అవసరం అండి? ఒకరు 2 వేసుకుంటే, ఒకరు 3 వేసుకుంటే, ఒకరు 4 వేసుకుంటే, ఒకరు తల నిండా జడలు వేసుకుంటున్నారు. వద్దు అని ఆ జడ వద్దు అని జడలు వేసుకోకండి అంటే ఎందుకు ఎక్కువగా వేసుకుంటున్నారు? టైం ఎందుకు వేస్ట్ చేసుకుంటున్నారు? అసలే మీకు సమయం కొంచెమే కదా. ఆ తర్వాత ఏమన్నాడంటే బంగారు నగలు పెట్టుకున్నట్టు. బంగారం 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 అనకండి, మీ మనసంతా బంగారం అనగానే చాలు, పోయిన ప్రాణం లేచి వస్తుంది మీకు. అంత ఇష్టం మీకు బంగారం అంటే. చెవులకి మామూలు ఉంటే అస్సలు ఊరుకో చెవులు, ముక్కుకు మామూలు ఉంటే అసలు ఊరుకోదు. అంటే ఏమీ లేనంత వరకు ఏదో ఒకటి ఉంటే బాగుండులే అనుకుంటారు. ఏదో ఒకటి వచ్చిన తర్వాత అసలు బంగారం ఉంటే బాగుండు కదా అనుకుంటారు. మీ కోరికలే అంతులేని కోరికలు. వస్త్రములు ధరించుకొనుట అంటే వస్త్రములు వద్దని కాదు. ఆ తర్వాత తిమోతి పత్రికకి వెళితేనండి, అక్కడికి వెళ్ళి మళ్ళీ ఇక్కడికి వద్దు. తిమోతి మొదటి పత్రిక చూడండి, 2వ అధ్యాయం 9వ వచనం చూడండి. తగు మాత్రపు వస్త్రముల చేత అన్నాడండి. ఇక్కడనేమో ఇక్కడ కేవలం వస్త్రములు అన్నాడు, అక్కడ తగు మాత్రపు వస్త్రములు అన్నాడండి. తగు మాత్రం ఉంటే చాలు. ఎందుకమ్మా బీరువానండి ఏం చేసుకుంటావు? ఆయన కట్టుకుంటావా? ఏమో పుట్టినరోజుకు చీర కావాలి, కొడుకు పుట్టినరోజుకి చీర కావాలి, వాళ్ళ ఆయన పుట్టినరోజుకి చీర కావాలి, వీళ్ళ పెళ్లి రోజుకి చీర కావాలి, ఆఖరికి యేసు పుట్టాడనే చీర కావాలి, ఆయన లేచాడనే చీర కావాలి. బీరువాళ్ళ నిండా చీరలే. ఇన్ని అవసరమా? ఏదో అంటారు, చూసి మొరవ చెప్పుకుని ఏడవ అన్నట్టు. చూసుకుని మురిసిపోవడం, నాకు ఎన్ని ఉన్నాయి చెప్పుకుని మురవటం అంతే. 100 రూపాయల చీర బదులు 1,00,000 రూపాయల చీరల వరకు వచ్చేయండి ఈ రోజు. తగు మాత్రపు వస్త్రములు అన్నాడు. అతి వద్దు, అతి వద్దు అంటున్నాడు. వెలగల వస్త్రముల జోలికి మీరు వెళ్ళకండి. ఒక ఆలంటారు, ఏమంటే 5,000 అండి అంటారు. అయ్యో, కట్టుకుని పక్కన పడేసి దానికి 5,000 పెడతావా? ఇదండి 10,000 రూపాయలు విలువగల చీర అంటే ఏముంది అందులో? ఏం చేసుకుంటావు? అలానే రోజు 24 గంటలు దాని మీద ఉండగలవా? లేదు. ఎప్పుడో ఒకసారి వేసుకొని పక్కన పడేసే దానికి 10,000 రూపాయలు పెడుతున్నావంటే అసలు నీకు మనసుందా? అదే దేవుని పనికి 100 రూపాయలు ఇవ్వమనండి, 100 రకాలుగా ఆలోచిస్తారు, 100 మార్లు ఆలోచిస్తారు. షాపింగ్ అనగా మళ్ళీ ఒక్కళ్ళు వెళ్ళరు, ఆ అమ్మని, ఈ అమ్మని, వెనకమ్మని, ముందమ్మని, పక్కమ్మని అందరిని తీసుకొని వెళ్ళిపోవాలి. మళ్ళా సెమినార్ అనగానే మాత్రం ఒక్కతే ఒంటరిగా ఊగుతూ వస్తుంటది అంతే, కవర్ పట్టుకొని. ఏదో ఇప్పుడు ఎవరికి బ్లడ్ ఇచ్చి వచ్చిన పేషెంట్ ఎలా లేచి వస్తుంటాడో హాస్పిటల్లో నుంచి, అంత నీరసం ఆ సెమినార్ అనగానే. అవును, చాలా మంది మోకాలు చూస్తుంటారు, ఇక్కడ ఎదురుగా కూర్చున్నాడు కదా వచ్చే వాళ్ళంతా కనపడుతుంటారు. హాహా ఏ సడింపుకుంటూ వచ్చేస్తున్నారని అందరూ కూడా పోయి పోయి ఈ రోజే పెట్టాడు ఆ సెమినార్ అని. నిన్న పండగ అయిపోయిందో లేదో మళ్ళీ సెమినార్ అట, వెళ్ళకపోతేనేమో బాగోదు అని అసహించుకుంటూ మనసులో సనుక్కుంటూ గునుక్కుంటూ ఎన్ని తిట్టుకుంటూ వచ్చారో ఇక్కడికి. అందుకే అన్నాడండి ఆయన, మిగుల వెలగల వస్త్రములతోనైనను మీరు అలంకరించుకోవద్దు. ఈ శరీరాన్ని కప్పుకోవటానికి 100 రూపాయలు 200 రూపాయలు చీరలు దొరకటం లేదా? 5,000 పెట్టాలనుకున్నప్పుడు 100 పోనీ 500 రూపాయలతో చీర కొనుక్కో, మిగతా 4,500 రూపాయలు ఏదైనా దేవుని కార్యక్రమం కోసం ఇవ్వరాదు? అక్కడ మాత్రం ఇవ్వరు. అలంకరణ వద్దు అని చెప్పటం లేదు, అతిగా అలంకరించుకోవటం తప్పు. ఎందుకమ్మా అంత పిచ్చి బంగారం బంగారం అనుకుంటున్నారు? మీ బ్రతుకు బంగారం కావాలి తప్ప మీ ఒంటి మీద ఉన్నది బంగారం కాదు. మీ జీవితాన్ని బంగారంలా మీరు మార్చుకోకపోతే దేవుడు మీకు పరలోకాన్ని మాత్రం ఇవ్వడు. అలంకరణ వద్దు అని కాదు, అసలు అలంకరణ ఇది కాదు. ఇప్పుడు అసలు అలంకరణ ఏంటో చెప్తున్నాడు. ఇప్పుడు అసలు అలంకరణ ఏదో చెప్తున్నాడు. 10వ వచనం చూడండి. దైవభక్తి గలవారమని చెప్పుకొను స్త్రీలకు తగినట్టుగా సత్క్రియల చేత తమ్ము తాము అలంకరించుకొనవలెను. అనగా అలంకరించుకొనమని దేవుడే చెప్పాడు. సత్క్రియల చేత తమ్మును తాము అలంకరించుకోవాలి. ఈ స్త్రీ దేవుని కోసం ఇచ్చి అలంకరించుకుందండి తన జీవితాన్ని. తమ శరీరాన్ని అలంకరించుకోవటం కాదు, సత్క్రియల చేత. నీ పేరు చెప్పగానే, నీ పేరు విన్న వెంటనే, ఏమండి ఆయన చాలా గొప్పవాడండి, గొప్ప మంచి మనసున్న వ్యక్తి అండి, ఆవిడ దేవుడు అంటే పడి చచ్చేదండి, దేవుని కార్యక్రమాలంటే చాలా ఇష్టం అండి, దేవుని కోసం ఎంత పనిని చేస్తుందండి. కనుక నీకు ఈ అలంకరణ లేకుండా నీ ఒంటి మీద ఎంత ఉన్నది నిష్ప్రయోజనం. నీ గురించి మంచి లేనప్పుడు నీ ఒంటి మీద ఎంత ఉన్నది నిన్ను పరలోకానికి తీసుకుని వెళ్ళదు. ఒకవేళ నీ ఒంటి మీద ఉన్నా దేవుడి కోసం నువ్వు బ్రతకగలిగితే అది కూడా ఆటంకమేమి కాదు. నీ ఒంటి మీద మాత్రం ఉంది, కానీ నీ జీవితాన్ని మాత్రం అలంకరించుకోలేదా? నీ శరీరాన్ని నువ్వెంత అలంకరించుకున్నా నీకు పరలోకం మాత్రం రాదు. సాధువైనట్టు మృదువైనట్టునైనా గుణమను అక్షయ అలంకారము మీకు అలంకారముగా ఉండవాలని నువ్వు అన్నాడండి. ఇది మీకు అలంకారం అన్నాడు. గుణం అది దేవుని దృష్టికి మిగుల విలువ గలది. నీ ఒంటి మీద కేజీ బంగారం ఉన్నా నీ మనసు మంచిది కాకపోతే వేస్ట్ అంటున్నాడు ఆయన. అది దేవుని దృష్టికి విలువ లేనిది అవుతుంది. ఉన్నవి తీసివేయమని చెప్పటం లేదు, లేనివి పెట్టుకోమని నేను చెప్పటం లేదు. నీ జీవితాన్ని దేవుడు చెప్పినట్టుగా అలంకరించుకోమని మాత్రం చెప్తున్నాను. మీ ఇష్టం అదే, కానీ వీటి గురించి మాత్రం ఎవరిని మీరు బలవంతం చేయడానికి మాత్రం వీల్లేదు. అది వాళ్ళ ఇష్టానికి విడిచిపెట్టాలి, అంతేకాని నీ ఇష్టాన్ని వాళ్ళ మీద రుద్దటానికి మాత్రం నీకు అధికారం దేవుడు ఇవ్వలేదు.